టాలీవుడ్ ఇండస్ట్రీలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ సినిమాకి సంబంధించి ఒక వార్త అయితే పెను వైరల్ అవుతోంది. మనందరికీ తెలిసిందే, టాలీవుడ్ ఇండస్ట్రీలో యంగ్ టైగర్గా పాపులర్ అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ త్వరలోనే దర్శకుడు Trivikram తో ఒక సినిమాలో నటించబోతున్నారు. మురుగన్ అనే సినిమా అనేది ఒక టాక్. దీనిపై అఫీషియల్ ప్రకటన రాలేదు, కానీ మేకర్స్ చెప్పే మాటలు బట్టి జూనియర్ ఎన్టీఆర్ చేతిలో రీసెంట్గా కనిపించిన ఒక బుక్ బట్టి ఆల్మోస్ట్ ఈ క్యారెక్టర్లో జూనియర్ ఎన్టీఆర్ ఫిక్స్ అయినట్టు ఒక వార్త వినిపిస్తోంది. నిజానికి ఈ రోల్ కోసం ముందుగా అల్లు అర్జున్ అనుకున్నారు Trivikram. అలాగే మాటలు జరిగాయి కూడా, మొత్తం టీం కూడా ఫైనలైజ్ అయింది. కాల్ షీట్లు కూడా ఇచ్చాడు బన్నీ. కానీ పుష్ప టూ సినిమా తర్వాత ఒక్కసారిగా ఆయన రేంజ్ లెవెల్ మారిపోయింది. ఆయన చేసే నెక్స్ట్ సినిమా కూడా పాన్ ఇండియా రేంజ్లో ప్రాజెక్ట్ అయి ఉండాలని భావిస్తున్నారు బన్నీ. సో Trivikram సినిమాను హోల్డ్లో పెట్టారు. ఈ స్థానంలోకి అట్లీని తీసుకువచ్చారు. అయితే ఎప్పటికైనా ఈ సినిమా అల్లు అర్జున్ చేస్తాడని అందరూ అనుకున్నారు. కానీ సడన్గా Trivikram శ్రీనివాస్ ఈ సినిమాని జూనియర్ ఎన్టీఆర్కి వినిపించారట. ఆయన ఒకే చేయడం చకచకా జరిగిపోయినది ఇన్సైడ్ టాక్గా వినిపిస్తుంది టాలీవుడ్ ఇండస్ట్రీలో. మొత్తానికి Trivikram చెప్పే కథలు ఏ స్టార్ హీరోకైనా నచ్చుతూ ఉంటాయి. అందుకే ఇప్పుడు బన్నీ కాకపోయినా ఈ సినిమాని తారక్తో చేయాలని చూస్తూ ఉన్నారు. ఇక బన్నీ తారక్ కూడా ఎంత క్లోజ్గా ఉంటారో తెలిసిందే. ఇక తారక్ ఈ సినిమా చేయడంతో దానికి సంబంధించి ఇరువురు హీరోల మధ్య అలాంటి క్లాషెస్ కూడా ఉండవనేది అందరూ మాట్లాడుకునేది. సో అల్లు అర్జున్ ఖాతాలో నుంచి ఈ సినిమాని తారక్ ఖాతాలో చేరిందని తెలుస్తోంది. ఇక ఎన్టీఆర్ డ్రాగన్, దేవరా టూ సినిమాలు అయిపోగానే ఈ మూవీ సెట్స్ పైకి తీసుకువచ్చేలా ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో ఈలోపు Trivikram వెంకటేష్తో సినిమా ఫినిష్ చేసేస్తారు. ఇప్పుడు ఈ సినిమాలో హీరోయిన్గా ఎవరిని చూస్ చేయబోతున్నారని ఒక చర్చ. చాలామంది రష్మిక అంటూ, జాన్వీ కపూర్ అంటూ అనేక పేర్లు అయితే తీసుకొస్తున్నారు. ఆల్మోస్ట్ ఈ సినిమాలో హీరోయిన్గా సాయి పల్లవి ఫిక్స్ అయినట్టు కొత్త వార్త అయితే వినిపిస్తోంది. ట్రెడిషనల్ క్యారెక్టర్స్కి సాయి పల్లవికి మించిన హీరోయిన్ ఎవరు ఉంటారు? అదే ఇప్పుడు ఫ్యాన్స్ నుంచి, ఇండస్ట్రీ నుంచి ఒక వార్త వినిపిస్తోంది. సో మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ పక్కన సాయి పల్లవి ఈ సినిమాలో నటించబోతున్నారని ఒక కొత్త వార్త అయితే వినిపిస్తోంది. అంతేకాకుండా ఈ సినిమాని ఒక పెద్ద రేంజ్లో తీయబోతున్నారు కాబట్టి బాలీవుడ్ నుంచి మరో కొత్త హీరోయిన్ ఎవరినైనా తీసుకువస్తే బాగుంటుందనేది మరొక చర్చ. కానీ ఈ సినిమాలోని ఉండేటువంటి రోల్ ప్రకారం ఖచ్చితంగా సాయి పల్లవి అయితే న్యాయం జరుగుతుందనే విషయంలో మరికొంతమంది వాదన. సో మొత్తానికి సాయి పల్లవి పేరైతే ఈ సినిమాలో హీరోయిన్గా ఫిక్స్ అయినట్టు కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. టాలీవుడ్ ఇన్సైడ్ టాక్గా కూడా నడుస్తోంది. మొత్తానికి ఈ సినిమా నుంచి అఫీషియల్ ప్రకటన రాలేదు, కానీ ఇప్పటికీ ఈ సినిమాకి సంబంధించి ఒక వర్క్ అయితే జరుగుతున్నట్టు ఇండస్ట్రీలో ఒక వార్త వినిపిస్తోంది.